హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. So ఈరోజు మనకు సేల్కి వచ్చిన ప్రాపర్టీ అనేది విజయవాడ సిటీకి బందర్ రోడ్డుకి దగ్గరలో కేవలం 50 లక్షలకి 3 సెంట్ల ఇల్లు సేల్కి వచ్చింది. ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ ఇప్పుడు తెలియజేస్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఈ వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మంచి ప్రాపర్టీస్ కోసం ఛానల్ను ఫాలో అవుతుండండి. సో మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది నార్త్ ఫేసింగ్లో ఉండే ల్యాండ్, ఈస్ట్ ఫేసింగ్ గుమ్మాలు ఉండే 145 గజాలలో దగ్గరుండి కట్టించుకున్న ఇల్లు అనమాట. ఇంటి ముందు రోడ్డు 10 అడుగుల రోడ్డు. దీనికి మున్సిపల్ వాటర్ కనెక్షన్ కూడా ఉంది. బిల్డింగ్ పరంగా స్ట్రాంగ్గా కూడా ఉంది. చిన్న చిన్న మైనర్ వర్క్లు ఉంటాయి, మనం చేపించుకుంటే ఇల్లు అనేది చాలా బాగుంటుంది. సో ఇది మనకి సుమారుగా మార్కెట్ వాల్యూ చూసుకుంటే 40,000 పైనే ఉంటుంది. సో ఈ ప్రాపర్టీని తప్పకుండా నచ్చితే తీసుకోవడానికి ట్రై చేయండి. ఇది బందర్ రోడ్ నుంచి సుమారుగా కిలోమీటర్ దూరంలో ఉండే బెంజ్ సర్కిల్కి సుమారుగా 6 కిలోమీటర్ దూరంలో ఉంటుంది. పెనమలూరులో సేల్కి వచ్చిందండి. స్కూల్స్కి కాలేజెస్కి దగ్గరగా ఉంటుంది. సో ఎవరైతే 40-50 లక్షల్లో హౌస్ కోసం చూస్తున్నారో వాళ్ళు తప్పకుండా ఈ ప్రాపర్టీని తీసుకోవడానికి ట్రై చేయండి. సో ఈ వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే ఈ ప్రాపర్టీ కనుక నచ్చితే స్క్రీన్ పైన కనిపిస్తున్న నంబర్ను సంప్రదించండి. రేట్ ఏమీ ఫైనల్ కాదు, మాట్లాడుకోవచ్చు. ఓకే అండి, thank you.